రైట్ గా బుల్చిలో మరో breaking news అయితే చూస్తున్నాం. కాసేపట్లో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ కానున్నారు. ఈ నెల 16న ఆసుపత్రిలో సైఫ్ అలీ ఖాన్ దుండగుడి దాడికి గురై చేరారు. ఈ ఘటనలో తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. 6 రోజుల తర్వాత సైఫ్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేస్తున్నట్టు వైద్యులు వెల్లడించారు. ఇక మరోవైపు సైఫ్ అలీ ఖాన్ ఇంటికి ముంబై పోలీసులు చేరుకున్నారు. నిందితుడితో కలిసి సైఫ్ ఇంటికి వెళ్లారు. సైఫ్ ఇంట్లో సీన్ రీకన్స్ట్రక్షన్ నిర్వహిస్తున్నారు. నిందితుడు ఎలా ఇంట్లోకి చొరబడ్డాడనే దానిపై విచారణ చేస్తున్నారు. ఇక కాసేపట్లో బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ కానున్నారు. ఈ నెల 16న ఆసుపత్రిలో సైఫ్ అలీ ఖాన్ దుండగుడు దాడికి గురై ఆసుపత్రిలో చేరారు. ఈ ఘటనలో తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రిలో చికిత్స తీసుకున్నారు. 6 రోజుల తర్వాత సైఫ్ ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ చేస్తున్నట్టు వైద్యులు వెల్లడించారు. ఇక మరోవైపు సైఫ్ అలీ ఖాన్ ఇంటికి ముంబై పోలీసులు చేరుకున్నారు. నిందితుడితో కలిసి సైఫ్ ఇంటికి వెళ్లారు. సైఫ్ ఇంట్లో సీన్ రీకన్స్ట్రక్షన్ నిర్వహిస్తున్నారు. నిందితుడు ఎలా ఇంట్లోకి చొరబడ్డాడనే దానిపై విచారణ చేస్తున్నారు. రైట్ గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ పవన్ అందిస్తారు. పవన్,
నేడు బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కూడా ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ చేయనున్నారు. అయితే మరికొద్ది సేపట్లో కూడా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత నేరుగా ఇంటికి వెళ్ళనున్నారు. అయితే అక్కడ మాత్రం ఇప్పటికే పోలీసులు కూడా ఇంటి వద్ద కూడా చేరుకున్నారు. ఎందుకంటే సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో జరిగిన ఈ యొక్క దాడికి సంబంధించి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా పోలీసులు చేరున్నారు. ఎందుకంటే దొంగ ఎలా వచ్చాడు, దాని తర్వాత సైఫ్ అలీ ఖాన్ లో ఎలాంటి యొక్క ఇద్దరి మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది, అతను అప్పుడు కత్తితో ఎలా పొడిచాడు అనేది మాత్రం మినిట్ టు మినిట్ పూర్తిగా సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయనున్నారు. మొత్తానికి చూస్తే సైఫ్ అలీ ఖాన్ కూడా రెండు యొక్క పూర్తిగా రెండు చికిత్సలు కూడా జరిగాయి, రెండు ఆపరేషన్స్ కూడా జరిగాయి. ఆపరేషన్ జరిగిన నేపథ్యంలో చూస్తే మాత్రము నిందితుడు మొత్తం 6 చోట్ల సైఫ్ అలీ ఖాన్ కూడా కత్తితో పొడిచినట్లుగా తెలుస్తుంది. మరోవైపు చూస్తే మాత్రము సైఫ్ అలీ ఖాన్ ఇప్పటికే పోలీసులకు కూడా కొంత స్టేట్మెంట్ కూడా ఇచ్చినట్లుగా తెలుస్తుంది. మరోవైపు ఆ స్టేట్మెంట్ ఆధారంగా కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా చేశారు. ఇప్పటికే నిందితులు కూడా పట్టుకున్నారు. మరోవైపు చూస్తే మాత్రం ప్రధానంగా ఇందులో సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ఎలా వచ్చాడు, దాని తర్వాత బయటికి ఎలా వెళ్ళాడు అనే దానిపైన పూర్తిగా సీట్ రీకన్స్ట్రక్షన్ కూడా చేయనున్నారు. ఇప్పటికే పోలీసులు ఒక ప్రత్యేక టీం కూడా సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో కూడా దీనికి సంబంధించి సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు.
right, thanks for the updates Pavan.